మంచిది, ఈ దినాల్లో శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. లూకా రాసినటువంటి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనంతో మన వాక్య భాగాన్ని ప్రారంభిద్దాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. స్తోత్రము అనే మాట చాలా ప్రత్యేకంగా కనబడుతూ ఉంది. దూత వచ్చి శుభవర్తమానం గొర్రెల కాపరులకు చెప్పిన తరువాత ఆ దూతతో పాటు పరలోకము నుండి పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి వాళ్ళు అందరూ చెప్తున్న మాట ఏంటి అంటే, ఇదిగో సర్వోన్నతనం సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, రెండవది ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండిరి. వీరు చెప్తున్న రెండు మాటలు మనం గమనించాలి. ఒకటి, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ. రెండవది, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని రాయబడి ఉంది. మీకా ప్రవక్త అంటాడు, ఆయన సమాధాన కారకుడు అంటాడు. సమాధానం అంట ఆయన వల్లే కలుగుతుందంట. ఒకసారి చదువుదాం. మీకా రాసినటువంటి గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆయన సమాధాన కారకుడగును. అక్కడున్న మాట ఏంటంటే, ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును, ఆయన సమాధాన కారకుడగును. దేవుని గురించి చెప్పబడిన శ్రేష్టమైన మాట, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడిన శ్రేష్టమైన మాట ఏంటంటే, ఆయన సమాధాన కారకుడగును. ఆయన సమాధాన కారకుడగును. ఇది యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడినటువంటి ప్రవచనం. ఈ ప్రవచనాన్ని దేవదూతలు పలుకుతూ ఉన్నారు. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని రాయబడి ఉంది. సమాధానము ఈరోజు చాలామంది కుటుంబాల్లో సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. పరిస్థితి ఎలాగుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బాధల్లో చిక్కుబడిపోయి ఉన్నారు. సమాధానం అని మనం ఇంగ్లీషులో గనక ట్రాన్స్లేషన్లో చదివితే ఆన్సర్ అని వస్తుంది. క్వశ్చను ఆన్సర్, దాని తెలుగులో ప్రశ్న సమాధానము అంటారు. ఈ మాట ఆ సమాధానానికి సంబంధించింది కాదు. సమాధానము అన్న పదానికి ఇంగ్లీషులో పీస్ అని ఉంది. పీస్ ఆఫ్ మైండ్ అంటాం. అంటే సమాధానం దేనికి? శరీరానిక కాదు. శాంతి దేనికి? శరీరానిక కాదు. శరీరం చాలా జబ్బులతో నిండుకొని ఉంటుంది. మన ఊహించిన రీతిగా మన యొక్క శరీరాలు ఉండవు. కొన్నిసార్లు చిన్నపిల్లలు కూడా జబ్బులు వస్తూ ఉంటాయి, పుట్టిన పిల్లలు కూడా జబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి శాంతి అనేది వాళ్ళకి సరిపోయింది కాదు. శాంతి సమాధానము అనేటువంటిది దేనికి సంబంధించింది అంటే మనసుకు సంబంధించింది. మనసులో నెమ్మది, మనసులో శాంతి, మనసులో సమాధానం ఇది మానవులకు లేదు. ఎందుకు లేదే అంటే మానవుడు ఏదో రకమైన బంధకాల్లో చిక్కుపడతా ఉన్నాడు, సమస్యల్లో చిక్కుపడతా ఉన్నాడు, రకరకాలైన ఇబ్బందుల్లో చిక్కుపడతా ఉన్నాడు. కాబట్టి సమాధానం దొరకట్లేదు, శాంతి దొరకట్లేదు. అమ్మాయి ప్రేమించిన అమ్మాయి మోసగించిందని చనిపోవాలనుకుంటున్నాడు, నమ్మిన వాళ్ళు మోసగించారని చనిపోవాలనుకుంటున్నారు. రకరకాలుగా మనుషులు మనస్తాపం చెంది ఇక నాకు న్యాయం జరగదు, ఎంత పోరాడినా నా కోర్టులో కూడా నాకు న్యాయం జరగలేదు, ఇంకెవరు నాకు న్యాయం చేసేవాళ్ళు లేరు అని చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. పొలములో పంట చేతికి రాక ఆ పంటంతా నష్టపోవడం మూలాన అప్పులు పాలైపోయి ఆ అప్పులు తీర్చలేమనే ఆ విశ్వాసం వారిలో చోటు చేసుకొని చనిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది చనిపోతున్నారు కూడా. దానికి కారణం ఏంటంటే వారి మనసుల్లో సమాధానము లేదు, శాంతి లేదు, శాంతి లేదు. కొంతమంది చూడండి, వాళ్ళు గట్టిగా గద్దిస్తే, తల్లిదండ్రులు పిల్లల్ని గట్టిగా గద్దించారనుకోండి, ఆ పిల్లలనే మాట ఏంటో తెలిసి ఈ రోజుల్లో బాగా వాడుతున్న పదం నేను చచ్చిపోతా. ఏమంటున్నారు? నేను చచ్చిపోతా అన్నారు. వీళ్ళకి దెయ్యాలు పట్టేస్తున్నాయి, వీళ్ళ మనసుల నిండా దెయ్యాలు అలుముకొని ఉంటున్నాయి. ప్రశ్నకి సమాధానం ఉంది, మనసులకు మన మనిషి మనసుకు కూడా సమాధానం ఉంది. ఆ సమాధానం ఎలా దొరుకుతుంది? చాలామంది ఆ సమాధానం దొరకక మందు తాగుతున్నారు. ఎందుకు తాగుతున్నావు బ్రదర్ ఇంత బాగా మందు అంటే, నా సమస్యలను మర్చిపోవడానికి, సమస్యల్ని మర్చిపోవడానికి. మనం ఏది మర్చిపోయామో, ఏది మన దగ్గర ఉందో మనకు తెలియజేసేది ఏంటి చెప్పండి? మన మనసు. ఏంటిది? మన మనసే. మనసు మెత్తగా ఉంటుంది కొంతమందికి, మనసు కఠినంగా ఉంటుందంట. మనసు రకరకాలుగా ప్రవర్తిస్తుంది, మనసు ఎడుబడితే వెళ్ళిపోయిద్ది. అందుకే జ్ఞానైన సొలొమోను ఏమంటాడంటే, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు అంటాడు. మనసుని కంట్రోల్ చేసుకోవడానికి చాలామంది ధ్యానం చేస్తూ ఉన్నారు. చాలామంది ధ్యానాలు చేస్తున్నారు కదా, యోగాలు చేస్తున్నారు కదా. ఎందుకు అంటే మనసుని ఏం చేస్తే, మనసుని కంట్రోల్ చేస్తే ఆరోగ్యం వస్తుంది. మనసును కంట్రోల్ చేస్తే శారీరక పరంగా ధైర్యాన్ని కలిగి ఉంటాం. మనసును కంట్రోల్ చేస్తే ఆత్మీయతలో బలమైన ప్రార్థన యోధులుగా, విశ్వాస వీరులుగా మార్చబడతాం. మన భక్తి అంతా ఎక్కడ ఉండాలంటే మనసుతో, పూర్ణ మనసుతో ప్రేమించడం, పూర్ణ మనసుతో ఆరాధించడం. ఎందుకని పూర్ణ మనసు అని పెట్టాడంటే మనసు కొన్నిసార్లు భాగాలు అవుతూ ఉంటుంది. సగం మనసు లోకానికి, సగం మనసు దేవుడికి, సగం మనసు మనుషులకి, సగం మనసు దేవుడికి, సగం మనసు భార్యకి, సగం మనసు దేవుడికి, సగం మనసు భర్తకి, సగం మనసు దేవుడికి. ఇలాగ దేవుడు ఉండాలని కోరుకుంటున్నా. పూర్ణ మనసుతో ఆయనను ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. పూర్ణ మనసుతో ఆయన స్తుతించాలని కోరుకుంటున్నాడు. మన మనసు కంప్లీట్గా దేవుడి మీద ఆనుకోవాలి. అప్పుడు మన హృదయంలో నెమ్మది ఉంటుంది, మన నడవడికలో ప్రత్యేకత ఉంటుంది. ప్రజలకంట సమాధానం కొదువైపోయింది. ఆ దినాల్లో గమనించినప్పుడు ప్రజలు ఎలాగున్నారంటే మోసపోతూ ఉన్నారు. ఎవరి ద్వారా మోసపోతున్నారు? లోకంలో ఉన్న ప్రజలకు అసలు సమాధాన సంగతులే తెలియదు. అయితే దేవుని ప్రజలైనటువంటి వాళ్ళంట సాతానుడు మోసగిస్తూ వచ్చాడు. ఎవరి ద్వారా అంటే అబద్ధ ప్రవక్తల ద్వారా, అబద్ధ బోధకుల ద్వారా. సమాధానము లేని సమయాన వాళ్ళంట సమాధానం మీకుంది అని చెప్తున్నారంట. ఒకసారి ఆ మాట కూడా చదువుదాం. యిర్మీయా రాసినటువంటి గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, చదువుతున్నాడు గమనించండి. యిర్మీయా రాసిన గ్రంథం ఆరో అధ్యాయం పదమూడో వచనం చదువుతున్న గమనించండి. అల్పులేమి గనులేమి వారందరూ మోసము చేసి దోచుకున్నవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు అన్నాడు. ఆ తర్వాత మనం చదివితే సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. పై పైన మాత్రమే బాగు చేస్తూ ఉన్నారు. మరలా ఈ మాట మళ్ళా రిపీట్ చేసి మాట్లాడతాడు యిర్మీయా ప్రవక్త. ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనాన్ని కూడా చదివినప్పుడు అక్కడ మరలా ఉంటుంది, అల్పులేమి గనులేమి అందరూ మోసము చేసి దోచుకునివారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు, సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. వాస్తవానికి వాళ్ళ జీవితంలో సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు. కానీ ఈ వంచకులు అని రాయబడి ఉంది. వీరిలో ప్రవక్తలు ఉన్నారంట, వీరిలో యాజకులు ఉన్నారు, వీరిలో అల్పులు ఉన్నారు, వీరిలో గొప్పవాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మీకేం కాదు బ్రదర్, ఏం కాదు, మీకేం కాదు బ్రదర్, ఆల్రెడీ వాళ్ళ సమస్యల్లో ఉన్నారు, కానీ వాళ్ళతో చెప్పే మాట ఏంటంటే మీకేం కాదు బ్రదర్, దేవుడు తోడై ఉన్నాడు. ఎలా దేవుడు తోడై ఉంటాడు? ఎలా వాళ్ళకి సమాధానం దేవుడు చెప్తాడు? దేవుడికి ఇష్టమైన పని చేస్తే దేవుడు మాట్లాడతాడు. దేవుని కష్టపెడితే దేవుడు మాట్లాడతాడా చెప్పండి? తల్లిదండ్రులకు ఇష్టమైన పనులు పిల్లలు చేస్తే పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య సమాధానం ఉంటుంది. అదే పిల్లలు తల్లిదండ్రులకి ఇష్టం లేని పనులు చేశారనుకో, పిల్లలకి తల్లిదండ్రులకు మధ్య సమాధానం ఉంటుందా? ఉండనే ఉండదు. మరి యొక్క యాజకులు కానీ, అల్పులు కానీ, గనులు కానీ, భక్తులు కానీ ప్రజల్ని మోసగిస్తా ఉన్నారంటే ఏమన్నా తెలుసా? సమాధానము లేని సమయమున సమాధానము సమాధానం అని చెప్పి ఏం చేస్తున్నారంట? పోత పోస్తున్నారు. ఏయ్ నువ్వు సమాధానపడు అని చెప్పట్లా, నీకేంటయా నీకేంటమ్మా అని చెప్తున్నారు. ఇవన్నీ సైతాను చేసేటువంటి పనులు. ఈ పైపోత కలిగిన వాళ్ళందరూ, పై పై గాయాలు కడగబడిన వాళ్ళందరూ కూడా పరలోకానికి చేరరు. ఎందుకంటే ప్రభు కావాల్సింది సమాధానము కలిగి ఉన్నవాళ్ళు. మొదట మన మనసుకు సమాధానం కలగాలి. రెండోది మనకి ఇతరులతో సమాధానం ఉండాలి. మొదట ఏం కావాలి? మన మనసులో సమాధానం ఉండాలి. రెండవది ఇతరుల విషయంలో సమాధానాన్ని కలిగి ఉండాలి. కొన్నిసార్లు ఇతరుల విషయంలో మనము సమాధానాన్ని కలిగి లేవేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనము కొందరిని క్షమించలేం. వాళ్ళు మనకు చేసిన గాయాల విషయంలో, వాళ్ళు మనల్ని అన్న మాటల విషయంలో, వాళ్ళు మన మీద చేసిన చెడ్డ ప్రచార విషయంలో మనం వారిని క్షమించలేం. క్షమించిన వారితో కలిసి ఉండాలని అనుకోం. అటువంటి సమయంలో సమాధానం అక్కడ ఉంటుందా? ఉండనే ఉండదు. కొన్ని కారణాలు మనం అలా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎలాగ చూస్తాడు? సాధ్యమైనంత వరకు ఏం పడమన్నాడు? సమాధానపడమన్నాడు. చేసిన మోసమే మళ్ళీ చేస్తూ ఉంటే, ఆ మోసానికి ప్రతిగా ఇంకా కీడు చేస్తూ ఉంటే వాళ్ళతో సమాధానముగా ఉండగలమా చెప్పండి? ఉండగలమా? ఒక మోసం చేశారు, పోనీలే పాపం, అందరూ వాళ్ళు దొంగలు రా అంటున్నా కూడా ఆ బాధపడిన వాడు అన్నాడు, పోనీలే వాళ్ళకి తెలియక చేశారులే అని అన్నాడు. అని అన్నా కానీ ఆ మనిషిని క్షమించినా కానీ మరలా ఆ మనుషులు మరలా తిరిగి ఇంకా ఎక్కువ కీడు చేస్తూ ఉన్నారనుకో, వాళ్ళని క్షమిస్తామేమో కానీ వాళ్ళతో సమాధాన సంబంధంగా ఉండలేం ఉండలేం. ఉన్నామంటే అర్థం ఏంటంటే నటిస్తున్నాము అని అర్థం.
సమాధానం లేకపోయినా నటించే వాళ్ళు చాలామంది ఉంటారు. నాటకాలు వేసే వాళ్ళకి ఏముందండి చెప్పండి? వాళ్ళు కాసేపు నవ్వుతారు, కాసేపు ఏడిపిస్తారు, ఇక్కడ అక్కడ రంగులు మార్చి తిరుగుతారు నాటకాలు వేసేవాళ్ళు. సమాధానం లేకపోయినా సమాధానంగా ఉన్నట్టుగా ఫీలింగ్. ఎందుకు ఆ ఫీలింగు? ఉంటే వెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లగా ఉండాలి. నువ్వు వెచ్చగా ఉంటే దేవుడు అంటే ఏం చేస్తాడు? థు అని ఉమ్మేస్తాడంట. ఉంటే సమాధానంగా, లేకపోతే లేదంతే. మరీ కుకిడి చేసేవాడితో. అందుకే ఆ వాక్య భాగం ఉంది, సాధ్యమైనంత వరకు, ఇది సాధ్యమైనంత వరకు సమాధాన పడండి. కొంతమంది బాగా మా సమాధానం లేకపోతే అంటే కండి వాడిలో దేవుడు ఉన్నాడు. బాధ అనుభవించేవాడికి తెలిసిద్ది కానీ చూసేవాడికి తెలియదుగా. దెబ్బ తగిలినోడికి నొప్పి తెలిసిద్ది, అది చిన్న దెబ్బే కానీ లోపల నొప్పి ఎలాగుంటుంది? ఒక్కోసారి ప్రాణాలు పోతని అన్నంత బాధ అనిపిస్తుంది. పైకి కనిపించే గాయాలు చాలా ఉంటాయి, లోపలుండే గాయాలు చాలా ఉంటాయి. కడుపులో నొప్పి వస్తుందనుకోండి, జెండు బామ్ రాతే తగ్గిపోయిద్దా? గుండెలో నొప్పి వస్తుంది, జెండు బామ్ రాతే తగ్గిపోయిద్దా? పైన పుండు పడింది, ఇంజక్షన్ చేస్తే తగ్గిపోయిద్దా? ఆ పై గాయానికి పై పొడి వేసి ముందేసి ఆ గాయాన్ని ఏం చేయాలి? కట్టాలి. మరి కడుపులో దానికో దానికి ట్రీట్మెంట్ చేయాలి. కడుపులో గడ్డ పెరిగిందో, కడుపులో చీమ పట్టిందో, ఏం జరిగిందో చూసి దాన్ని ట్రీట్మెంట్ చేయాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే పై పైన పై పైన సమాధానం లేకపోయినా పై పైన పై పైన పై పైన నటించడం చాలా అలవాటైపోయింది. బాగా వినాలి. సమాధానము లేని సమయాన సమాధానం సమాధానం అని చెప్పి ప్రజలు మోసగిస్తున్నారంట. మనిషి మనసులో సమాధానం, ఇతరులతో సమాధానం. మనం అందరితో సమాధానంగా ఉండలేము, ఉండలేము. అది ఎవరికి సాధ్యం కాదు, ఒక మోసం చేసేవాడికి తప్ప. దేవుని పిల్లలైన వాళ్ళు చాలా సందర్భాల్లో రోషం కలిగి బ్రతుకుతారు, ధైర్యం కలిగి బ్రతుకుతారు, నా దిక్కు దేవుడేనని. అందును బట్టి కొన్నిసార్లు కాంప్రమైజ్ కాలేరు. క్షమిస్తారు, అందరినీ క్షమిస్తారు. సమాధానము లేని సమయాన సమాధానము సమాధానం అని చెప్పి జనులను మోసగిస్తూ ఉన్నారంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కడవరి దినాల్లో కూడా చాలా కుటుంబాల్లో సమాధానం కొదువైపోయింది, శాంతి లేదు. ఒక ఇంట్లో ఉంటున్న అత్తా కోడలికి సమాధానం ఉండట్లేదు, భార్య భర్తల మధ్యలో సమాధానం ఉండట్లేదు, తల్లిదండ్రులు బిడల మధ్యలో సమాధానం ఉండట్లేదు, ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉండట్లేదు.
దానికి కారణాలు ఏవో ఆలోచించుకోవాలి. నీ సహోదరునికి ఎడల నువ్వు అసమాధానం ఉన్నప్పుడు, నీ సొంత సహోదరుడితో నువ్వు అసమాధానంగా ఉంటే నువ్వు త్వరగా వెళ్ళి అతడితో సమాధానపడి అప్పుడు వచ్చి బలర్పించు అన్నాడు దేవుడు. మనము పొరుగువారి సంగతి పక్కన పెడితే ఇంటిలో ఉన్న వాళ్ళకి సమాధానం ఉందా? ఇంటిలో ఉన్న వాళ్ళ మధ్య సమాధానం ఉందా? తల్లి ఒక దావా, తండ్రి ఒక దావా, బిడ్డలు ఒక దోవా, ఎవ్వళ్ళు ఒక క్రమంలో నడవట్లా. తల్లిదండ్రులు నడిచిన మార్గంలో పిల్లలు నడవట్లేదు. ఆ దైవికమైన మార్గంలో పిల్లలు లేరు. ఎటు పడితే అటు వెచ్చలు విడితనంగా లోకంలోకి వెళ్ళిపోతున్నారు. అటువంటి కుటుంబాల మధ్యలో సమాధానం ఉంటుందా? వాడు సమాధానంగా లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే, అసలు మొదట ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి సమాధానం ఉందా? కుటుంబంలో వ్యక్తిగత సమాధానం నీకుందా? వ్యక్తిగత సమాధానం, శాంతి నీకుందా? సమాధానాన్ని కోల్పోతే జరిగే పనేంటో తెలుసా? ప్రాణాలు విడవడమే. మనశ్శాంతి లేక చచ్చిపోతున్నారు. మనసుకి సంతోషం లేక చచ్చిపోతున్నారు. ఎందుకంటే సమాధానం ఉంటే సంతోషం వచ్చేస్తుంది, శాంతి ఉంటే అన్నిట్లో సంతృప్తి కలిగి ఉంటాం. మనసు అంట అడి ఆశలు కలిగి ఉంటుందంట. మనసుకి కోరికలు ఎక్కువ, మనసుకు కోరికలు ఎక్కువ. ఓ వివాహం చేయడానికి ఒక మంచి సంబంధాన్ని ఒక వ్యక్తి తీసుకొని వచ్చాడు. మంచి సంబంధం, కుమారుడు ఆ యొక్క యవనుడు మంచి చదువుకున్నాడు, దైవికమైనటువంటి విషయాల్లో బాగున్నాడు, ప్రేమ కలిగిన వాడు, తల్లిదండ్రులు చక్కగా చూసుకుంటున్నాడు, ఇంటికి పెద్దోడు, అందరినీ బాగా మంచిగా ఉంటున్నాడు. అటువంటి వ్యక్తి సంబంధం తీసుకొని వచ్చారు. ఆ ఇంటి వాళ్ళకి తీసుకొచ్చి చూపిస్తే ఆ ఇంటోళ్ళు చూశారంట, ఇంట్లో వాళ్ళు చూశారు. ఆ ఇంటి యజమానుడు అన్నాడు, పర్వాలేదు బాబు బాగున్నాడంటే అన్నారు. మావాడికి ఏంటంటే మీరు ఎక్కడైనా కనుక్కోండి, మావాడు నెంబర్ వన్ అన్నారు వాళ్ళు. అతడు చాలా మంచోడు నిజంగానే. ఆ ఆ ఇంట్లో ఉన్న ఉంటుంది కదా, ఆడద ఆడద అనికి ఆడదే శత్రువు అంట. ఎవరు అన్నారు ఒక మాట, ఎవరంట? ఎవరికి ఎవరి శత్రువు? ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువు అంట. సరే అయిపోయింది, సరే అమ్మ చెప్తాంలే, మేము చెప్తాంలే అని చెప్పారు. అమ్మాయిని చూసుకున్నారు. వీళ్ళు రిటర్న్ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ తల్లి అంటదంట, ఏంటి అంత నల్లగా ఉన్నాడు అబ్బాయి, ఏంటంట నల్లగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, కళ్ళు గుంట కళ్ళులాగా ఉన్నాయి, ఈ అమ్మాయి ఈ ఈ మాట్లాడుతున్న తల్లిళ్ళ కూతురు కతి ఎర్రగా ఉందంతే, ఎత్తుపళ్ళు వేసుకుని ఎర్రగా ఉంది. కూతురుకున్న ఎత్తుపళ్ళు సంగతి ఆలోచించట్లా. ఏంటంట అవతాలున్న మనిషి కలర్ ఆలోచించి అన్నీ ఆలోచించి, ఏ అట్ట కాదు మనిషి మంచి పిల్లోడంట అని అంటే, ఆగో అసలు అమ్మాయిని అడుగుదాం. ఎవరిని అడుగుదాం? అమ్మాయిని అడుగుదాం అని పిల్లంగా, అమ్మాయి నీకు ఇష్టమా? నాకు ఇష్టం లేదు. ఏంటి అట్ట అంటే అబ్బాయిని తీసుకొచ్చారు నాకు. గుణం గల్లవాడమ్మా, గుణం గల్లవాడు. గుణం లేదు ఏమీ లేదు, నాకు ఇష్టం లేదు. ఎమ్మండే తల్లి సపోర్టెడ్ కాదు, నాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు వీళ్ళకి చెప్పట్లా. ఎందుకు ఇష్టం లేదు? కలర్ బాగాలేదంట. మనసును చూసేవాళ్ళు కాదు, రంగును చూసేవాళ్ళు. మనసుకి రకరకాలైన కోరికలు, చెత్త కోరికలు. మనసు సరిగ్గా ఉండదు, మనసు సరిగ్గా ఉండదు. ఆ మధ్య ఒకడు కనపడ్డాడు, అక్కడక్కడ ప్యాంట్లు చినిగిపోయి ఉన్నాయి. ఏంటి తమ్ముడు ఏడ పనికి వస్తున్నా మొత్తం చినిగిపోయింది, కుట్లేపించుకోపోయావన్నా అంటే, కాదన్నా అని అన్నాడు. మరి ఏంటి చినిగిపోయినాయి అన్నా? ఆడు ఎమ్మంటే తలకెట్టి దించేశాడు. ఆ వెనకమాల ఉన్నవాడు అన్నాడు, అన్నా వీడు పలానా ఫ్యాన్స్ అన్నా, ఆడేసుకున్న ప్యాంటు ఇది, ఆడు సినిమాలు వేసుకున్నాడంట ప్యాంటు, ఈడేసుకున్నాడు. ఒక అమ్మాయి ప్రాణం తెస్తుంది christmas రోజు, christmas కి ముందు బట్టల షాప్కి వెళ్ళారంట. నాకు ఆ డ్రెస్సే కావాలి. ఏంటంటే కాంచన వేసుకుందంట ఆ డ్రెస్సు. ఏ డ్రెస్సు? ఆ డ్రెస్సు కాంచన వేసుకుందంట. కాంచన ఎవళ్ళని అడగరే, సినిమాలో హీరోయిన్ను. ఆ డ్రెస్సే కావాలి. అమ్మాయి మనం చేసుకునేది christmas, దాని డ్రెస్ నీకెందుకు? అదే కావాలి నాకు పండగగా. మనసు మామూలుది కాదండి, మనసుకు చాలా కోరికలు ఉంటాయి. ఈ కోరికల మూలానే సగం జీవితం నాశనం అయిపోయింది. మనసును స్వాధీనపరుచుకున్నామంటే మనశ్శాంతి ఉంటుంది. మనకి మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువారి భూలోకానికి వచ్చిన కారణం ఏంటంటే ఆయన సమాధాన కారకుడు, సమాధానాన్ని ఇస్తాడు. ఎక్కడ సమాధానం అంటే మనిషిలో కాదు, మనసులో సమాధానం ఇస్తాడు. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. మన మనసులో సమాధానం ఉంటే కుటుంబం అంతా బాగుంటుంది. మనసులో సమాధానం ఉంటే దేవుడికి ఇష్టంగా ఉంటాం. మనసులో సమాధానం కావాలి. ఈ మనసు మామూలుగా ఉంటుంది, ఇది ఇది మామూలుది కాదు. దీనికి కోరికలు ఎక్కువ, కండ తక్కువైనా కోరికలు ఎక్కువ. ఏం తక్కువ? కండ తక్కువే కానీ కోరికలు ఎక్కువ, రంగు తక్కువే కానీ ఇచ్చ ఎక్కువ. మనం గమనించినప్పుడు మనం అన్ని సమస్యలు మనమే కొని తెచ్చుకుంటాం. కొన్ని సమస్యలు మన మీదకి మనమే కొని తెచ్చుకుంటాం. మనసును సంతృప్తి పరుచుకోవచ్చుగా. మనకు వచ్చే రాబడి తక్కువ, మన కోరికలేమో ఎక్కువ, ఏమైపోతాం? అప్పులు పాలైపోయి అడుక్కు తింటాం.
మన రాబడి కొద్దే మన మనసుని దించేసుకోవాలి. ఆశలు వస్తాయి, ఆశలు వస్తాయి. మన స్థాయి కొద్దీ మనం వెళ్ళినప్పుడు మనల్ని దేవుడు బ్లెస్ చేస్తాడు.
ఆమేన్.
ఎప్పుడు మనం అలా ఎదుగుతామంటే మన మనసులో ఆలోచనలు చావాలి. శరీరం చాలా ఆలోచనలు కోరుకుంటుంది, మనసు చాలా ఆలోచనలు కోరుకుంటుంది. మనసుకి గర్వం. సైతానుడు ఎందుకు పడిపోయాడు తెలుసా? ఎందుకు పడిపోయాడు? మనసును గర్వించాడంట. ఎక్కడ గర్వించాడు? మా నేను దేవుడికి పైగా ఎక్కుతాను. వాడు వచ్చి అంటాడు, ఏంటి బ్రదరా, ఏంటి మీ తమ్ముడు కొన్నాడు కారు, నీకేంటి, నువ్వు పెద్దోడివి, నువ్వు కొనలేవా, నీకంటే చిన్నోడు కొన్నాడు అని అన్నాడు. నేనన్నా, నువ్వేం బాధపడినంటే ఒక మాట చెప్తా, నువ్వు ఎక్కితే ఎక్కటానికి నేను అట్టంటోడు కాదు, ఎవడికన్నా చెప్తే ఎక్కుతాడేమో. నువ్వు వంద సార్లు ఈ మాట చెప్పి ఈ మాటకి నేను స్పందించను. తమ్ముడు కొనుక్కున్నాడు, దేవుడిచ్చాడు, కొనుక్కున్నాడు. ఇంకో తమ్ముడు కొనుక్కున్నాడు, ఇంకో తమ్ముడు కొనుక్కున్నాడు. వాళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, నీకంటే చిన్నాడు కట్టుకోటి, దేవుడు ఇచ్చాడు, కట్టుకున్నాడు, దేవుడికి స్తోత్రం, మంచిదే, సంతోషం. మరి నువ్వేంటి, నువ్వు పెద్దోడివి. పెద్దోడినైతే నన్ను ఉంచిన స్థాయిలో నేను ఉంటా, నాకు ఒక రోజు వస్తుంది, నాకు కావాల్సింది దేవుడు ఇస్తాడు.
ఆమేన్.
అంతేగాని వాళ్ళు కట్టుకున్నారు, వీళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు పోటీలు, ఇప్పుడు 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 ఈ సీజన్లో పోటీలు ఏంటంటే, అకాయ్ మరే రెండు వేల రంట చీర ఎంత చెప్పండి? ఇప్పుడు రెండు వేల రంట. చే ఆఫ్టర్ ఆల్ అది కూలి పని చేసుకునేది రెండున్నర వేలు చీర కొంటే మనం ఎంత కొనాలి చెప్పండి? ఎంత కొనాలి? దాన్ని దాన్ని అనకూడదులే ఆ మాట, అది లోకంలో ఉన్న వాళ్ళు అనేస్తారు. ఎక్కువ. ఒక్క విషయం అండి, మనం ఎప్పుడు కూడా బాగా ఆలోచించాలి. ఇతరులు చూసి కాదు, మన మనసును దేవుడికి అప్పగిస్తే ఉన్న దాంట్లో సంతృప్తే.
ఆమేన్.